మహేష్ బాబు హిట్ సినిమా ఒక్కడు, అందరూ తప్పుకోండి వస్తున్నాడు మా వినాయకుడు. ఏ!
అది కొట్రా డబ్బు.
గ్యాస్ ఎక్కువైపోతే ముందుకు తంతాది కడుపు. ఈ రోజు చేస్తున్నా మా వినాయకుడికి అనుపు.
ఆహా, మీ నృత్యంతో మేము మైమర్చిపోయాం.
స్వామి వినాయక, మా ఇద్దరికి ఒకే ఒక కోరిక.
చెప్పు భక్త, ఏమిటి నీ కోరిక?
మా ఇద్దరిని ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫేమస్ చేసి ఒక ఆస్కార్ ఇప్పించండి స్వామి.
అయ్యో అత్తయ్య, వినాయకుడు కనిపించట్లేదేంటి ఇక్కడ?
సీమ ఎక్కడా కనబడట్లేదు. స్వామి వినాయక, ఎక్కడున్నావయ్యా?
అయ్యో అత్తయ్య, మనల్ని వదిలేసి
అయ్యో పద పద ఫాస్ట్గా.
యూట్యూబ్ లో ఎవరు ఆస్కార్ ఇవ్వరు తల్లి, కాబట్టి ఏ దేవుడు నీ కోరిక నెరవేర్చలేడు.
అయ్యో క్షమించండి వినాయక, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాం.
ఆ, అవును, అవును.
ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి.
జాగ్రత్తగా వెళ్ళండి.
సరే అయితే ఇంక నేను సెలవు తీసుకోనా?
బాయ్ బాయ్ వినాయక, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం.